అందరికీ నమస్కారము. చాలామంది కూడా కామెంట్స్ అనేది చేస్తున్నారు, నీకు ఆల్రెడీ రెండు మహీంద్రాలు ఉన్నాయి కదా, మళ్ళీ మహీంద్రా బండి ఎందుకు తీసుకున్నావు, మళ్ళీ మహీంద్రా ఎందుకు తీసుకున్నారు అని చాలామంది కూడా మనం వీడియో పెట్టినప్పుడల్లా చాలా కామెంట్స్ అనేది కూడా వస్తున్నాయి. అయితే నేను మీకు ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా పెట్టడం అనేది జరిగింది. అసలు ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటి, అసలు ఈ బండి మనం ఎందుకు తీసుకున్నాము, అసలు మళ్ళీ రెండు మహీంద్రాలు ఉన్నాక కూడా మళ్ళీ మహీంద్రాని ఎందుకు తీసుకున్నాం అనేది కూడా నేను మీకు ఒక షార్ట్ వీడియో తీసి తీసి పెట్టడం అనేది జరిగింది. ఫుల్ వీడియో పెడతా అని. అయితే మనకి ఈరోజు కొంచెం టైం అనేది కుదిరింది దీని గురించి ఫుల్ వీడియో చేయడానికి. అసలు ఈ బండి తీసుకోవడానికి మెయిన్ రీజను, అదేవిధంగా అసలు ఈ బండి మనం ఎందుకు తీసుకున్నాము, ఆల్రెడీ మనకు మండి మహీంద్రాలు రెండు ఉండగా మళ్ళీ ఈ బండి ఎందుకు తీసుకున్నాము అనేది కూడా ఈరోజు మన ఫుల్ వీడియోలు అనేది ఉంటుంది. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. మనం తీసుకున్న బండి వచ్చేసి Mahindra Yuvo Tech Plus four seventy five D. Already మనకి రెండు ఫోర్ వన్ ఫైవ్లు ఉన్నాయి. మళ్ళీ ఈ బండి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనకి మహీంద్రా కంపెనీ వాళ్ళు ఇచ్చే సర్వీస్ అనేది మన ఖమ్మం జిల్లాలో చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఏదో ఇది ఈ వీడియో వాళ్ళ ప్రమోషన్ వీడియో అయితే కాదు, వాళ్ళు ఏదో మనల్ని చెప్పి మనల్ని ఏదో వాళ్ళు చెప్పి ఈ వీడియో అనేది తీపియట్లేదు. నా మనసులో ఉన్నది, నేను బండి గురించి ఫీల్డ్లో ఉన్నది నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మహీంద్రా కంపెనీ అనేది నాకు తెలిసైతే మన ఖమ్మం జిల్లాలో అయితే మాత్రం సూపర్గా సూపర్గా సర్వీస్ అనేది ఇస్తారు వాళ్ళు, మహీంద్రా షోరూమ్ వాళ్ళు. ఎందుకంటే మహీంద్రాలో ఆల్రెడీ నాకు రెండు వెహికల్స్ అనేది ఉన్నాయి. అయినా కూడా నేను వేరే బండ్లని తీసుకుందామని చాలా ట్రై చేసిన. ఆ వాస్తవంగా ఏంటంటే మనకు ఆల్రెడీ రెండు మహీంద్రాలు ఉంచుకొని కూడా మళ్ళీ మహీంద్రా ఎందుకు ఎందుకులే అవసరమా, వేరే బండి తీసుకుందామని చాలా కంపెనీల్లో తిరిగాను. తర్వాత చాలామంది కూడా నన్ను చాలామంది అడిగిర్రు కూడా, ఏమని, మీరు మహీంద్రా కాకుండా వేరే బండి తీసుకోండి, తర్వాత మేము చాలా వెహికల్స్కి చాలా అంటే అమౌంట్ కూడా తగ్గిస్తాము, అదేవిధంగా మీకు సర్వీస్ కూడా మంచిగా ఇస్తాము అని కొన్ని కంపెనీస్ అంటే కొన్ని వేరే ట్రాక్టర్ కంపెనీ వాళ్ళు కూడా నన్ను అడగడం జరిగింది. నేను కూడా సరే తీసుకుందామని కొంచెము ఆపడం అనేది జరిగింది. ఈ లోపల మనకి సీజన్ కూడా అయిపోయింది. సీజన్ అయిపోయిన తర్వాతనే ఈ బండిని అనేది మనం తీసుకొచ్చాము. ఈ బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము దేని పర్పస్గా తీసుకున్నామంటే ఆల్రెడీ ఇంతకు మునుపు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ బండి వచ్చేసి మనము వరి కట్టలు కట్టడానికి అంటే బేలర్ కోసం అనేది ఈ వెహికల్ అనేది తీసుకున్నాము సీజన్ అయిపోయిన తర్వాత. అయితే మనకి ఇది కొంచెం ఇందులో బేలర్కి సంబంధించిన ఫ్యూచర్స్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఆల్రెడీ మహీంద్రాలు వాడుతున్నాం కాబట్టి కొంచెం కొద్ది గొప్ప మనకి మహీంద్రాల గురించి తెలుసు కాబట్టి మళ్ళీ కూడా అదే వెహికల్ తీసుకోవడం అనేది కూడా జరిగింది. ఇంకోటి రెండవది ఏంటంటే మనము దీన్ని ఎక్కువ ప్లవ్లకు అనేది యూజ్ చేస్తాం. అంటే ఇప్పుడు మనము కో ఎకరాల లెక్క కొన్ని దున్నుతాం కదా, ఇప్పుడు ఎకరాల లెక్క కాకుండా రెండు వైపుల ప్లవ్ అనేది తీసుకొని ఇది గంటల లెక్క వెహికల్ని పెడదామన్నట్టుగా. అంటే ఇప్పుడు మా ఏరియాలో ఏంటంటే ఎకరము, ఇప్పుడు కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఎకరం దున్నితే ముప్పావు అని చెప్పడము, ఎకరం దున్నితే అరెకరం అని చెప్పడము, ఇట్లా మీరు అంటూ ఉంటారు రైతులు కొంతమంది. అందుకని మనం ఏం చేస్తున్నామంటే అవర్స్ లెక్క పెడితే మనకి బండి ఎంత వాళ్ళు ఎకరమే దున్నించుకొని, అరెకరమే దున్నించుకొని, పావు ఎకరమే దున్నించుకొని, మనకేంటంటే అవర్స్ లెక్క కాబట్టి మనకి టైం అనేది సేవ్ అవుతుంది, మనకు కూడా కొంచెము కష్టపడేదానికి అమౌంట్ కూడా మిగులుతాయి. కొంతమంది ఏంటంటే మీరు అన్ మీరు అనొచ్చు జీపీఆర్ఎస్ పెట్టొచ్చు కదా, లేకపోతే భూములు మీ ఫోన్ల ద్వారా కొలవచ్చు అంటే మనకి మూడు వెహికల్స్ ఉన్నాయి, మళ్ళీ ఏ చేనుకి అనేది వెళ్తాము, ఎక్కడ దున్నుతాము. ఇప్పుడు సీజన్ టైంలో అయితే మనకి తిరగ తిరగడం అనేది కలవదు, ఎందుకంటే మనం దున్ని మళ్ళీ చేను చుట్టూ తిరిగి మళ్ళీ కొలిసే టైం అనేది మనకు దొరకదు. ఎందుకంటే రైతులు కూడా ఆగరు. సీజన్లో ఎట్లా ఉంటుందంటే అసలు బండ్ల చుట్టే రైతులు ఉండడం అనేది జరుగుతుంది మా ఏరియాలో, అట్లా మనకి ఇబ్బంది అవుతుంది. అందునిమిత్తం అనేది దీనికి కొంచెం అవర్స్ అనేది మనము దీన్ని అవర్స్ లాగా పెడదాం అనుకుంటున్నాము. దీనికి జీపీఆర్ఎస్ కూడా పెట్టొచ్చులే, కానీ ఏంటంటే కొన్ని మనకి సెట్ అవుతున్నాయి, దాని గురించి కొంచెం అవగాహన అనేది లేదు. ఒకవేళ అవగాహన అనేది ఉంటే మాత్రం కంపల్సరీగా దీన్ని జీపీఆర్ఎస్ అనేది కూడా పెట్టివ్వడం అనేది జరుగుతుంది. మనము చాలా కంపెనీలో కూడా తిరిగామంటే అసలు ఆల్రెడీ మనకి రెండు వెహికల్స్ ఉన్నాయి, మళ్ళీ వేరే వెహికల్ తీసుకుందాం, మళ్ళీ కొత్తగా ట్రై చేద్దాం అంటే ఇప్పుడు మనకి ఎప్పుడు రొటీన్గా దున్నకుండా కొత్త ఫీల్డ్ ట్రై చేద్దాం. ఎందుకంటే మా ఏరియానా బేలర్స్ అనేది లేవు, అదేవిధంగా డబల్ డబల్ ప్లవ్ అనేది కూడా లేదు. వాస్తవంగా ఏంటంటే మా ఏరియాకి అసలు ఎక్కువ లేవు, ఎక్కువ బయట నుంచి బేలర్లు పెడతారు. ఇప్పుడు మనము దున్నుతున్నాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం వాళ్ళది స్టార్టింగ్ నుంచి దున్నుతున్నాము, తర్వాత మళ్ళీ ఎండింగ్ వరకు కూడా మనమే దున్నుతున్నాము. కానీ ఇలా మంచిగా అంటే ఇన్కమ్ వచ్చే అమౌంట్ వచ్చేవి మాత్రం వేరే వాళ్ళు వచ్చి వర్క్ చేయడం అనేది జరుగుతుంది. అంటే బేలర్కి ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే బేలర్ మీద కొంచెం ఇన్కమ్ అనేది కూడా మంచిగా ఉంటుంది, బండికి అనేది కూడా లోడ్ అనేది పడదు. అదేవిధంగా మనకి కొంచెం డీజిల్ అనేది కూడా సేవ్ అవుతుందని చాలామంది చెప్పారు, నేను కూడా చూసిన. అందునిమిత్తం అయ్యి కొంచెం బేలర్కి అయితే బాగుంటుంది ఈ బండి, టెక్ ప్లస్ అయితే బాగుంటుంది, కొంచెము బండి కూడా స్పీడ్ అనేది ఉంటుంది, కొంచెం టెక్నాలజీ పరంగా అయితే దీంట్లో ఫ్యూచర్స్ చూసిన తర్వాత అయితే కొంచెం మంచిగా అనిపించింది. అందువల్లనే మనము ఈ వెహికల్ అనేది తీసుకున్నాము. వాస్తవానికి ఏంటంటే మనం అసలు ఈసారి బ్రాండే మారుతాము, ఎందుకంటే ఆల్రెడీ రెండు మహీంద్రాలు ఉన్నాయి కదా, అసలు మళ్ళీ మహీంద్రా ఎందుకు వేరే కంపెనీకి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ మళ్ళీ తర్వాత మనం గతం ఆలోచించినాము. అంటే ఎందుకంటే మా ఏరియాలో కూడా వెహికల్స్ అంటే ఇప్పుడు మన బండ్లు కాకపోయినా కూడా జాండీర్లు ఉన్నాయి, తర్వాత అదేవిధంగా త్రీ ఎయిట్ జీరోలు ఉన్నాయి, తర్వాత ఫర్గూషన్ టూ ఫోర్ వన్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయినా కూడా మనకి ఏంటంటే మహీంద్రాకి ఇచ్చిన సర్వీస్ అనేది, మహీంద్రాకి ఇచ్చిన సర్వీస్ అనేది కూడా ఎవరు ఇవ్వరు. ఎందుకంటే నేను చూస్తున్నా, నా అనుభవం ప్రకారం ఏంటంటే మహీంద్రా వాళ్ళ సర్వీస్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది. అందువల్లనే మనం కూడా మెయిన్ రీజన్ కూడా ఈ వెహికల్ తీసుకోవడానికి కారణం కూడా వాళ్ళు ఇచ్చే సర్వీస్ మంచిగా ఉంటుందనే మనం తీసుకున్నాము. అందరూ అనుకోవచ్చు నువ్వు ఆల్రెడీ మహీంద్రాలు ఉన్నాయి కాబట్టి నువ్వు మహీంద్రా గురించి గొప్పగా చెప్తున్నావు వాళ్ళ గురించి అని మీరు అనుకోవచ్చు వీడియోలో చూసేవాళ్ళు. కానీ నేను ఖమ్మం జిల్లాలో నేను చెప్తున్నా కదా, మహీంద్రా షోరూమ్ వాళ్ళు మనకి చాలా అంటే చాలా మనకి మంచి సర్వీస్ అనేది ఇస్తారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రెండు వేల పదిహేడులో four one five manual steering అనేది తీసుకున్నా. ఇప్పటికీ ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇది. ఇప్పటికీ కూడా వాళ్ళు బండి సర్వీస్ అయిందా, బండికి ఆయిల్ మార్పిచ్చారా అని ప్రతి వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి వాళ్ళు ఇట్లా కాల్ చేసి బండి కండిషన్ అనేది కనుక్కోవడం అనేది జరుగుతుంది. నేను ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అయిన ప్రకారం చెప్తున్నా కదా, మనం మహీంద్రా వెహికల్ మనకి ఇంటికి వచ్చి అంటే ఇప్పుడు మనకి సీజన్ టైం ఉంటుంది కదా, సీజన్ టైంలో మనము పని వదిలి పెట్టుకొని అయితే వర్క్ కాడికి షాప్ కాడికి అయితే వెళ్ళలేం కదా. ఇప్పుడు కొన్ని కంపెనీస్ అయితే ఏంటంటే వేరే కంపెనీ వాళ్ళు ఏంటంటే నేను చెప్పకూడదు వాళ్ళ కంపెనీ నేమ్స్, వాళ్ళు ఏంటంటే వెహికల్ తీసుకొని వాళ్ళ షోరూమ్కి వెళ్తేనే వర్క్ చేస్తారు. మనం ఫోన్ చేసి అన్న మాకు ఇప్పుడు సీజను కొంచెం రండి, మాకు అర్జెంటు వర్క్ ఆగిపోతుంది. ఇప్పుడు సీజన్లో మనకి ఒక్క రోజు అంటే అంత ఒక్క గంట అయినా మనకి చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అన్ని సీజన్లో బండ్లు అన్ని రోజులు ఇంటి దగ్గర ఉంటాయి కదా. సీజన్లో ఏమవుతుందంటే మనకు ఒక్క నిమిషం కాదు, ఒక రో ఒక గంట ఇంట్లో ఉన్నా కూడా మనము తట్టుకోలేము. ఎందుకంటే అన్ని బండ్లు వెళ్ళి దున్నుతాయి, మన బండ్లు ఇంటికాడ పెట్టుకొని అయితే కూర్చోలేము కదా. తర్వాత కిరాయిలు పోతే మనకి రావు. సీజన్ టైంలో అయినా సరే అన్ సీజన్లో అయినా సరే ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు చెప్పనా, వేరే కంపెనీ వాళ్ళు వాళ్ళు బండి తీసుకొని వస్తున్నాం రండి, లేకపోతే మాత్రం రాదు అని. నేను నా కళ్ళ ముందు కూడా నేను చూసిన బండ్లు అనేది ఉన్నాయి. షోరూమ్కి వెళ్ళి బాగా చేయించుకొని వచ్చి సీజన్లో పని రెండు మూడు రోజులు పని వదిలి పెట్టుకొని వచ్చి బాగా చేయించుకొని వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ మహీంద్రా కంపెనీ వాళ్ళ గురించి నేను గొప్పగా చెప్పట్లేదు, నాకు ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చెప్తున్నాను. మరి ఖమ్మం జిల్లాలో వరకైతే నాకు సర్వీస్ అనేది మంచిగా అందిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ మన బండి ఇంజన్ ఆయిల్ టైం అనేది వచ్చిందనుకోండి సీజన్లో, మన బండ్లు ఆపాల్సిన అవసరం అనేది లేదు. మనం ఫోన్ చేస్తాము, అన్న సీజన్ టైము ఇది కొంచెం రాలేము, మీరు మెకానిక్ని పంపించండి అంటే మెకానిక్లు మన ఇంటి దగ్గర కాదు, బండ్లు ఎక్కడ నడిచినా సరే మన ఊరు నుంచి ఒక లోపలికి అంటే అడవిలోకి వెళ్ళి మనం దున్నుతున్నా సరే ఆడికొచ్చి సర్వీస్ అనేది మంచిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే వచ్చి ఆయిల్ మార్చిపోవడము, బండ్లకి ఏదన్నా చిన్న రిపేర్ ఉన్నా సరే కంపెనీ వాళ్ళు వచ్చి మనకి ఫోన్ చేస్తే చాలు, వచ్చి మనకు వెహికల్ అనేది బండి ఆగకుండా మనకు వర్క్ చేసిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు నా బండి ఇంజిన్ ఆయిల్ అయితే సరే, తర్వాత మనము చిన్న చిన్న రిపేర్లు అయితే సరే, నేను ఎక్కువ ఇంటి దగ్గర కంటే చేలల్లో చేయించినవి ఉన్నాయి వర్క్ మీద. ఎందుకంటే బండి ఆపితే మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది. అదేవిధంగా సీజన్ టైంలో మనం బండ్లు అనేది ఇంట్లో పెట్టుకోలేం కాబట్టి మనకు వర్క్ కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఒక గంట మిస్ అయినా కూడా మనకు ఒక ఎకరం పోతుంది. ఎకరం అంటే ఒక పదిహేను వందలు పదహారు వందలు పోతాయి ఒక గంటకి. అంటే ఒక రోజు మొత్తం పెట్టాలంటే సీజన్లో మీరు ఆలోచించండి టైం అనేది ఎంత వేస్ట్ అవుతుంది. అందునిమిత్తమే వాళ్ళ సర్వీస్ కూడా నేను ఆలోచించిన వాళ్ళు కూడా మంచి సర్వీస్ని ఇస్తారన్న ఆలోచనతోటి, మనకి బండి ఆగిపోయినా సరే వాళ్ళు వచ్చి చెక్ చేస్తారన్న ఆలోచనతోటి కొంచెం సర్వీస్ అనేది కూడా మంచిగా ఉంటుంది కాబట్టి ఈ వెహికల్ తీసుకోవడం అనేది కూడా జరిగింది. రెండు మహీంద్రాలు ఉన్నా నేను ఇంతకు మునుపు కూడా చెప్పాను, మనకి డబుల్ క్లచ్ వస్తుంది, తర్వాత మనకి six years six years warranty అనేది కూడా వస్తుంది. మనకి మెయిన్ ఏంటంటే అసలు ఈ బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తీసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ సర్వీస్ అనేది మనకి మంచిగా ఉంటుంది కాబట్టి ఈ వెహికల్ అనేది మనం తీసుకున్నాము. లేకపోతే మాత్రము సర్వీస్ అనేది మంచిగా లేకపోతే మనం అసలు వెహికల్ అనేది తీసుకోము. వాస్తవం ఏంటంటే మనకి వర్క్ అప్పుడు కొంచెము మనకి వీళ్ళు మంచి సర్వీస్ని అనేది ఇస్తారు. ఎందుకంటే మన బండ్లు అనేది ఆగకుండా వర్క్ అనేది చేస్తుంది కాబట్టి మంచి సర్వీస్ని అనేది ఇస్తారు కాబట్టి ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. మనము వరి కట్టలు కట్టేటప్పుడు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్లచ్ మూస్తాం కదా, ఈ క్లచ్ ఎక్కువ మూయకుండా మనకి క్లచ్ మీద ఎక్కువ భారం అనేది పడకుండా బండి అనేది ఆగకుండా మనం రన్నింగ్లోనే ఈ గేర్ అనేది వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి మనకి దిండు కట్టినాం కదా, దిండు కట్టిన తర్వాత మనకి సౌండ్ అనేది వస్తుంది కదా, ఆ దిండు కట్టిన అయిపోయిన తర్వాత మనం ఈ గేర్ అనేది ముందుకు వేసుకున్నాం అనుకోండి, ఇట్లా ముందుకు వేసుకుంటే కట్ట అనేది అదే కింద పడిపోతుంది. ఈ క్లచ్ మీద కాలు పెట్టి బండి ఆగాల్సిన ఇబ్బంది అనేది ఉండదు, టైం అనేది కూడా మనకి సేవ్ అనేది అవుతుంది. అందునిమిత్తమే కొంచెము ఫ్యూచర్స్ అనేది కూడా మంచిగా ఉన్నాయి. ఒకవేళ మనం ఈ బండి అమ్మాలన్నా కూడా రీసేల్ మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. వేరే కంపెనీల చిన్న చూపు అనేది కాదులే, కానీ సర్వీస్ అనేది మంచిగా ఇస్తేనే మనం వే ఏ వెహికల్ అయినా తీసుకోవచ్చు. ఎవరికైనా సరే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కంపెనీ మీద అనేది ఇష్టం ఉంటుంది. నాకు అదేవిధంగా మహీంద్రా మీదనే ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా అనుకోవచ్చు, అంటే ఇప్పుడు జాండీర్ ఇష్టం ఉన్న వాళ్ళు జాండీర్ తీసుకోవచ్చు, స్వరాజ్ ఇష్టం ఉన్న వాళ్ళు స్వరాజ్ తీసుకోవచ్చు, ఏ కంపెనీ ఎవరికి ఇష్టమైతే ఆ వెహికల్ అనేది తీసుకోవచ్చు. మనకి ఏంటంటే కొంచెం మహీంద్రాలు మంచిగా ఉంటాయి కాబట్టి వెహికల్ అనేది తీసుకున్నాము. ఫ్యూచర్లో చూద్దాము వేరే కంపెనీస్ ఏమన్నా ఉంటే ఫ్యూచర్స్లో మాత్రం చూద్దాము. ఇంకా ఒకవేళ ఫ్యూచర్లో మనం ఇంకా వెహికల్స్ ఏమన్నా తీసుకుంటే వేరే కంపెనీ తీసుకోవడం అట్లా చూద్దాము. చూడండి బండి అనేది ఏ విధంగా ఉందో. టాప్ పెట్టిన తర్వాత బండికి మాత్రమే ఎక్సలెంట్ లుక్ అనేది కూడా వచ్చింది. కానీ కలర్ అనేది కూడా పోయింది చూడండి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజే చెప్పారు కలర్ ఉండదని, అయినా కూడా మనం వేయించాము. ఏం కాదు, అది ఎప్పుడు అలానే ఉంటుంది. ఇంకా బండికి రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించలేదు. ఈ రెండు మూడు రోజులు వెళ్ళి మనం బండికి రిజిస్ట్రేషన్ అనేది కూడా చేపిస్తాము. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు కదా మహీంద్రా తీసుకున్నారు కాబట్టి మహీంద్రా వాళ్ళని పోగొడుతున్నారు, వాళ్ళ కంపెనీని పోగొడుతున్నారు మీరు అనుకోవచ్చు. ఇవి వాళ్ళైతే నాకు చెప్పి చేయించిన వీడియో అయితే కాదు ఇది, నా మనసులో ఉన్నది చెప్తున్నా. వాళ్ళ సర్వీస్ ఇచ్చే విధానాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకి సీజన్ టైంలో సర్వీస్ అనేది మంచిగా ఇస్తేనే మన వెహికల్ అనేది కూడా ఆగకుండా అనేది నడుస్తుంది. సీజన్లో మనం ఇబ్బంది పడితే ఇక సంవత్సరం మొత్తం కూడా ఇబ్బంది. ఎందుకంటే మనకి సంవత్సరంలో ఒక రెండు సీజన్లే వస్తాయి. ఒకటి వానాకాలం సీజన్ వస్తుంది, ఒకటి యాసింగ్ సీజన్ అనేది వస్తుంది. మనము అన్ సీజన్లో బండ్లు ఇంట్లో పెట్టుకొని సీజన్లో కూడా షోరూంలో పెట్టుకుంటే మనకి లాసే కదా. అందుకే సర్వీస్ అనేది మంచిగా ఇస్తుందనే ఉద్దేశంతో ఈ వెహికల్ అనేది తీసుకున్నాను. అలా అని ఏ కంపెనీ ఉద్దేశించిన వీడియో అయితే కాదు ఇది. మనకు సర్వీస్ మంచిగా ఉంది కాబట్టి ఈ వీడియో తీయడం అనేది జరిగింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.